హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవిశాస్త్రి. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఏంటిది ఐశ్వర్యం అంటే ఏంటి తెలుసుకుందాం, పూర్తిగా వినండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పోతుందో అని లాకర్లలో భయంతో దాచుకునే సంపద ఐశ్వర్యమా, లేక ఎప్పుడూ మనతోనే ఉంటుంది అనే ధైర్యం ఐశ్వర్యమా? ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్స్లోని Thulalabangaram కాదు. ఏంటో చెప్తాను వినండి. ఇంటి గడపలో Aadapilla GajjalaChappudu ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం. భార్య చూసే Orachupu ఐశ్వర్యం. పచ్చటి చెట్లు Pantapolalu ఐశ్వర్యం. వెచ్చటి Suryudu ఐశ్వర్యం. pournami నాడు Jabilli ఐశ్వర్యం. మన చుట్టూ ఉన్న Panchaboothalu ఐశ్వర్యం. Palabuggala chinnari నవ్వు ఐశ్వర్యం. ప్రకృతి అందం ఐశ్వర్యం. పెదాలు పండించే నవ్వు ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు ఐశ్వర్యం. బిడ్డలకొచ్చే చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన Arogyam ఐశ్వర్యం. చాలా మంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకునే తృప్తి ఐశ్వర్యం. పరులకు సాయం చేసే మనసు ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే చేతులు లెక్కెట్టే kasulu కాదు Mithrama, కళ్ళు చూపెట్టే ప్రపంచం ఐశ్వర్యం. మనసు పొందే Santhosham ఐశ్వర్యం. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉంటే అదే ఐశ్వర్యం, ఐశ్వర్యం, ఐశ్వర్యం. Mithrama Mithrama విను, టైంకి తిను, టైంకు తినండి, Time to Time తినండి, పడుకోండి, ఎక్కువ ఆలోచించకండి, ఆరోగ్యాలు జాగ్రత్తగా ఉంచుకోండి. అదే మనకి ఐశ్వర్యం, భగవంతుడిచ్చే ఐశ్వర్యం. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you for watching my videos. Please subscribe and share my channel. Thank you.